ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే మనం ఎటువంటి సమస్యల్లో ఉన్నా కానీ కేవలం దర్శనం చేసుకుంటే మాత్రం లోపటే వారికి ప్రశాంతమైన వాతావరణం కలగడే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి సమస్త గ్రహ దోషాలన్నీ కూడా పోతూ ఉంటాయి. ఇక్కడ
కొంతమంది భక్తులు నాకు ఏం చెప్పారంటే ఈ శివాలయం టెంపుల్లో మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి.
నవగ్రహ దోషాలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి చేయించుకుంటారు ఉంటారు. భగవంతుని కృప వల్ల ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతూ మంచి పేరుతోని ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నవి.
అలాగే వినాయకుడిని దర్శించుకున్నాం, దాంతోపాటుగా పార్వతీదేవుని కూడా మనం దర్శించుకున్నాం కదా.
దేవాలయంలో ఒక విశిష్టత ఏంటో తెలియదు కానీ ఇంత కొద్ది సమయం లోపలనే బ్రహ్మాండమైనటువంటి జనాదరణ పొందుతూ ఉన్నది.
శివుడు వచ్చేసాడు, ఇక మొదలెడదామా? సో ఈరోజు నేను వచ్చేసి వరంగల్ హన్మకొండకి దగ్గరలో ఉన్న ఈ శివాలయం టెంపుల్కి రావడం జరిగింది. కొంతమంది భక్తులు నాకు ఏం చెప్పారంటే ఈ శివాలయం టెంపుల్లో మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని కొంతమంది ఫ్రెండ్స్ అండ్ అలాంటే నాకు రిలేటివ్స్ కూడా కొంతమంది చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వెళ్దాం. ఈ temple యొక్క ఎంట్రన్స్లో మనకు పెద్ద దర్వాజా ఉంది. ఈ temple యొక్క ఆర్కిటెక్చర్ కూడా మనకు చాలా అందంగా కట్టడం జరిగింది. ఈ టెంపుల్లోకి ఎంటర్ అయిపోదాం మనం. ముందుగా ఇప్పటికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, చూసారా? అలాగే రైట్ సైడ్లో కూడా మనకి చాలా చెట్లు ఉన్నాయి. భక్తులు కూర్చోవడానికి ఈ గుడి కమిటీ వాళ్ళు భక్తుల కోసం అని చెప్పేసి ఇక్కడ చైర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా కొంతమంది భక్తులు మనకు దర్శనం చేసుకుని వస్తున్నారు, చూడొచ్చు మీరు. ఈ temple సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ ఈ బోర్డు రూపకంలో మనకి ఈ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఏ రోజుల్లో ఏమేమి జరుగుతాయి, ఏమేమి పూజలు జరుగుతాయి ప్రతి ఒక్కటి కూడా మనకు ఇక్కడ క్లియర్గా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది మనకి. సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ బోర్డు ఇందాక చూసారు కదా మీరు. సో దాంతో పాటుగా మనకి ఇక్కడ గజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పదండి ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాం. చూసారుగా temple రాగానే ఎంత వైబ్స్ ఉన్నాయో. ముందుగా మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ నందీశ్వరుడు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, నందీశ్వర్ బ్యాక్ సైడ్లో మనకి ధ్వజస్తంభం అనేది కూడా ఉంది. సో క్లియర్గా ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం చూద్దాం ఒకసారి. శూలం అండ్ డమరుకంతో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గోల్డ్ కలర్లో ఇంత హైట్లో నిర్మించడం అంటే మనం చెప్పదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. కానీ మనకి చక్కటి అంటి పాటలు వస్తున్నాయి. ఓం నమః శివాయ అనే అయ్యగారు కూడా ఉన్నారు. సో అయ్యగారు మాటల్లోనే అసలు ఈ టెంపుల్లో కోరుకున్న కోరికలు ఎలా నెరవేరుతాయి అనే గురించి మన అయ్యగారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. పదండి. అయ్యగారు నమస్తే అండి.
ఓం నమః శివాయ. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే మనం ఎటువంటి సమస్యల్లో ఉన్నా కానీ కేవలం దర్శనం చేసుకుంటే మాత్రం లోపటే వారికి ప్రశాంతమైన వాతావరణం కలగడే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి సమస్త గ్రహ దోషాలన్నీ కూడా పోతూ ఉంటాయి. ఇక్కడ విశేషమైనటువంటి పూజలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యం కూడా స్వామివారికి ఉదయం 3:45 నుండి అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి సోమవారం నాడు శివుడికి రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉపాలయాల్లో కూడా దేవాలయం కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతి సోమవారం నాడు విశేషమైన పూజలు శివునికి జరుగుతూ ఉంటాయి. తర్వాత గణపతి సంకటహర చతుర్దశి నాడు స్వామివారికి బ్రహ్మాండమైనటువంటి అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. సంకటహర చతుర్దశి నాడు సాయంత్రం వేళలో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారికి నిత్యార్చనలు, నిత్య కైంకర్యాలు, బాలభోగాలు, మధ్యాహ్నం మహానివేదన, సాయంత్రం దీపారాధనతో ముగుస్తున్నది. శుక్రవారం నాడు ప్రత్యేకించి అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, వస్త్రాలంకరణ కూడా జరుగుతుంటుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం మంగళవారం కూడా మన్యసూక్తంతో అభిషేకాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. నవగ్రహ పూజలు, నవగ్రహ దోషాలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి చేయించుకుంటారు ఉంటారు. భగవంతుని కృప వల్ల ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతూ మంచి పేరుతోని ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నవి. సుబ్రహ్మణ్య
సో ఈ temple లొకేషన్ వచ్చేసి మనకు ఈ విలేజ్ నేమ్ వచ్చేసి గూనిపర్తి, ఇది కమలాపూర్ మండలంలో ఉంది. సో హన్మకొండ ఎర్రగట్టు గుట్ట నుంచి వెళ్ళి పర్కాలు పోయే రూట్లో మనకి గూనిపర్తి అనే విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్లోనే ఈ temple ఉంది.
అయ్యగారు, అసలు ఈ temple ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుందండి?
ఇది దాదాపు 5 సంవత్సరాలు కావస్తున్నది. 5 సంవత్సరాల ముందు వసంత పంచమి రోజున దీన్ని ప్రారంభం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ దేవాలయంలో ఒక విశిష్టత ఏంటో తెలియదు కానీ ఇంత కొద్ది సమయం లోపలనే బ్రహ్మాండమైనటువంటి జనాదరణ పొందుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ గునిపర్తి గ్రామ ప్రజలకు చాలా గొప్ప మనుషులు అండి వాళ్ళందరూ కూడా. ఈ కమిటీ సభ్యుల యొక్క అనుకూలంతో వీళ్ళ యొక్క కమిటీ సభ్యులైతే ఏంది, గ్రామ ప్రజలందరూ కూడా వీళ్ళందరూ కూడా సమిష్టిగా దేవాలయం అభివృద్ధికి వాళ్ళు వారు తోడ్పడుతూ ఆ భగవత్ సేవలో ఎప్పుడు కూడా ఉంటా ఉంటారు. మా కమిటీ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఈ సేవ లోపల కానీ కార్యక్రమాలు కానీ ఉత్సవాలు కానీ వాళ్ళు ముందుండి గ్రామ ప్రజలు మమేకమై వాళ్ళందరూ కూడా చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శివరాత్రి అనేది బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉదయం 3:45 నుంచి ప్రారంభమైతే మరుసటి రోజు కూడా వేలాది భక్తులు వచ్చేసి వీటిని దర్శించుకుంటూ ఉంటారు.
చాలా గుళ్ళలో నేను చూస్తున్నాను, కొన్ని శివుని టెంపుల్లో మనకు షర్టు, మగవారు అయితే షర్టు విప్పి గుళ్ళోకి వెళ్ళాలంటారు. సో ఈ టెంపుల్లో అలాంటిది ఏమైనా ఉందా?
ప్రత్యేకించి ఏ దేవాలయాన్ని వెళ్ళినా కానీ సాంప్రదాయ దుస్తులతోనే వెళ్ళాలి. ఈ దేవాలయం చాలా నియమాలు ఉంటాయి. ఎవరైనా మగవాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళు పంచకట్టుతో సహా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకోవాలి. ఒకవేళ తప్పని పరిస్థితులు ఉన్నట్టయితే షర్టు విప్పేసి మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి మేము వాళ్ళకు అనుమతిస్తున్నాము. కానీ సాంప్రదాయబద్ధంగా మాత్రం వాళ్ళు లుంగి పంచె కానీ పంచకట్టుతోనే వెళ్ళి దర్శనం చేసుకున్నట్టయితే మనకు చాలా విశేషంగా ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పని చెప్పడం జరుగుతున్నది.
సో అంతేకాకుండా ఈ గుడి యొక్క టైమింగ్స్ ఏంటి అయ్యగారు? ఏ టైంలో మేము భక్తులు అనే వాళ్ళు రావచ్చు? వాళ్ళ ఏదైనా దోషాలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే కానీ ఏ టైంకి గుడికి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు?
ఉదయం మనకు ప్రదోష అంటే పొద్దున్నే మనకు 3:45 నుంచి దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. భక్తుల దర్శనార్థమై 6:15 నుంచి దేవాలయం లోపల దర్శనార్థమే ఉంటుంది. అప్పటి నుంచి కూడా భక్తులందరూ కూడా విశేషమైనటువంటి పూజలు, అర్చనలు, కార్యక్రమాలు, వాహన పూజలు, కొన్ని సందర్భాల్లో కళ్యాణాలు కూడా చేసుకుంటారు వాళ్ళు. అన్నప్రసాదాలు కానీ అన్నప్రాసనలు కానీ, తర్వాత నిన్న జరిగిన కార్యక్రమం లోపల అక్షరాభ్యాసాలు కూడా వసంత పంచమి సందర్భంగా చాలామంది కూడా ఇక్కడ అక్షరాభ్యాసాలు కూడా చేసుకున్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకు ఉదయం 6:15 నుంచి అంటే సుమారు 6:30 ప్రాంతం నుండి కూడా అందరూ భక్తులందరూ కూడా వాళ్ళకు దర్శనానికి అర్చనకు అనుకూలమైనదిగా చేయడం జరుగుతున్నది.
ఓకే అండి అయ్యగారు, చాలా thanks. మీ అమూల్యమైన టైంను మాకు ఇచ్చి గుడి గురించి, గుడి యొక్క ఈ కమిటీ గురించి కానీ వీళ్ళంతా గురించి కానీ మాకు చెప్పడం జరిగింది. అంటే ఈ టైమింగ్స్ ఎప్పుడెప్పుడు ఉంటుందన్నది అయ్యగారు మనకు క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ముందుగా శివుని దర్శనం చేసుకునే ముందు శివుడి యొక్క కొడుకైనటువంటి వినాయకుడిని మనం ముందుగా దర్శనం చేసుకోవాలి. పదండి, ఫస్ట్ వినాయకుడిని కూడా దర్శనం చేసుకోవాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సో ఇప్పుడు మనం శివుడిని దర్శించుకున్నాం, అలాగే వినాయకుడిని దర్శించుకున్నాం, దాంతోపాటుగా పార్వతీదేవుని కూడా మనం దర్శించుకున్నాం కదా. ఇప్పుడు అంతేకాకుండా ఇక్కడ హనుమంతుని temple కూడా ఉంది పక్కనే, ఒకసారి అది కూడా మనం వెళ్ళి దర్శనం చేసుకొని ఒకసారి వద్దాం పదండి. చూసారు కదా temple, మీకు చూడొచ్చు ఇక్కడ ఇదే హనుమాన్ temple. చూసారు కదా ఇక్కడ ఉంది. అంటే మనం మార్నింగ్ టైంలో రాలేదు, మనం వచ్చిందే మధ్యాహ్నం టైంలో. ఎందుకంటే మనకి నాగదోషాలు కానీ లేకపోతే ఎలాంటి దోషాలన్నీ ఉన్నా కానీ దోషాలకు సంబంధించిన పూజలన్నీ కూడా పక్కన కనిపిస్తున్నటువంటి మీకు ఆ టెంపుల్లో వాళ్ళు మీకు పూజలన్నీ చేస్తారు. చూపిస్తాను రండి. ఇక్కడ నవగ్రహాల పూజకు సంబంధించింది కూడా ఈ టెంపుల్లోనే ఉంది. సో ఒక్కసారి లోపలికి వెళ్దాం. నవగ్రహాల పూజకు సంబంధించింది కూడా చూసుకోవచ్చు. స్టార్టింగ్లోనే నవగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇందులో నవగ్రహాల పూజ అయిపోయిన తర్వాత వచ్చేసి మనకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన ఆలయం మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇందులోనే మీకు దోషాలు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు.